నమస్తే. LAB REPORTS ఇప్పుడు ఒక హెల్త్ కేర్ ఇండస్ట్రీస్లో ఒక లేటెస్ట్ ఒక మ్యాండేటరీ అయిపోయిందన్నమాట, తప్పదు అది. Master health checkup, general health checkup, annual health checkup చేస్తూ ఉంటున్నాము. ఇది అవసరమా? అవసరం. ఎవరికి? మోడర్న్ మెడిసిన్కి అవసరం. ఎందుకంటే అది ఒక ఎవిడెన్స్ బేస్డ్ మెథడాలజీ అన్నమాట. ఒక డాక్టర్ ఏమైనా ఒక మందులు ఇస్తున్నారు లేదా ఒక ఆపరేషన్ ప్రొసీజర్ చేస్తున్నారు, ఎందుకు చేశారు అని వాళ్ళకి ఎవిడెన్స్ కావాలి, ఒక పేపర్లో కావాలి, మెటీరియల్గా కావాలి. కానీ టెస్టే అవసరం లేదు. ఎందుకు? శరీరానికి మందులే అవసరం లేదని చెప్తుంది హోలిస్టిక్ మెడిసిన్. హోలిస్టిక్ మెడిసిన్ అంటే ఏమి? నార్మల్ ఆహారమే మందులు, యోగా, ముద్ర, ప్రాణాయామ, మరి కొన్ని లైఫ్ స్టైల్తో ఫాలో చేస్తే, చేంజ్ చేస్తే మన రోగం వెళ్ళిపోతుంది అనేది ఒక ఒక కోర్ ప్రిన్సిపల్ అన్నమాట. ఎందుకంటే మాకు వచ్చే నైంటీ పర్సెంటేజ్ డిసీజ్ ఉన్నాయి కదా, అది లైఫ్ స్టైల్ మూలంగా వచ్చే రోగం, కొన్ని లైఫ్ స్టైల్, కొన్ని మందుల వల్ల వచ్చే రోగం. నా దగ్గర ట్రీట్మెంట్కి వచ్చే పేషెంట్స్ మోస్ట్లీ టెస్ట్ తీసుకు వస్తున్నారన్నమాట. వాళ్ళకి అలవాటు అయిపోయింది, డాక్టర్ దగ్గర వెళ్ళాలంటే టెస్ట్ తీసుకువెళ్ళాలి. ఆ మెటీరియల్లో ఉండేది ఓన్లీ సిమ్టమ్, రోగం ఏమి పంచభూత అవయాల్లో ఉండే ఇంబ్యాలెన్స్ అని చెప్తున్నాము. ఈ రోజు నుంచి ఇక్కడ ఒక మూడో విషయం చెప్తున్నాను. ఇది మూడో విషయం మీకు ఎప్పుడు శరీరంలో బ్యాలెన్స్గా ఉంటుంది, మీకు ఏ విధమైన టెస్ట్ అవసరం లేదు. ఒకవేళ ఈ మూడు విషయంలో ఏమో అటు ఇటు ఉంటుంది, మీకు ఏమో ఒక రోగం వస్తుంది, ఫ్యూచర్లో వచ్చేస్తుంది, ఇది తప్పదన్నమాట. దాంట్లో ఫస్ట్ వచ్చేది ఏమి? నిద్ర. సిక్స్ టు ఎయిట్ అవర్స్ మీరు ఎప్పుడు నిద్రపోవట్లేదు, మీరు మైండ్లో పెట్టుకోండి, మీకు టెస్ట్లో ఏమైనా వస్తుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, మీరు నిద్ర లేదు కానీ మీకు బీపీ ఉంటుంది, షుగర్ ఉంటుంది, కొలెస్ట్రాల్ ఉంటుంది, క్రియాటిన్ ఉంటుంది, యూరిక్ యాసిడ్ ఉంటుందని డాక్టర్ చెప్తున్నారు కదా, ల్యాబ్ చెప్తుంది కదా, అది సిమ్టమ్. దానికి మూల కారణం ఏమి? నిద్ర లేదు మీకు. సెకండ్ నేచురల్ టెస్ట్ ఏమంట? యూరిన్ మోషన్, స్వెట్టింగ్ శరీరం నుంచి, లేడీస్ కంటే పీరియడ్స్ అన్నమాట. అయితే మన ACUPUNCTURE పద్ధతిలో చెప్తాము, వెళ్ళేది శరీరం నుంచి ఎలిమినేషన్గా చనిపోయే పదార్థం వెళ్ళే ఒక ఒక సిస్టమ్, ఒక ప్రొసీజర్ అన్నమాట. ఎప్పుడు మీకు యూరిన్ల ప్రాబ్లం, మోషన్ల ప్రాబ్లం, పీరియడ్స్ల ప్రాబ్లం, స్వెట్టింగ్ల ప్రాబ్లం, శరీరం నుంచి వెళ్ళిపోయే వెళ్ళే ఒక సడిపోయే వస్తువులు వెళ్ళేటప్పుడు మాకు అక్కడ ఒక సుఖమైన ఒక ఫీలింగ్ తెలియాలి. ఇప్పుడు మనం కష్టపడి ఇదన్నీ చేస్తున్నాము. ఫర్ ఎగ్జాంపుల్ కాన్స్టిపేషన్, చాలా కష్టపడి మోషన్ వెళ్ళేవాళ్ళు, దానికి మోషన్ మందులు వేసి మోషన్ వెళ్ళేవాళ్ళు, పీరియడ్స్ లేకుండా ఉండే లేడీస్, గర్ల్స్, లేదా పీరియడ్స్ ఎక్కువ అవుతుంది that control చేయాలని ఉండేవాళ్ళు, దీంతో రెగ్యులర్ చేసేదానికి ట్రై చేయండి. లేదా మీకు చెప్పాను కదా, మేమోగ్రామ్ చేస్తే సిస్ట్ ఉంటుంది, పీసీఓఎస్ పీసీఓడి ప్రాబ్లం వచ్చేదానికి ఛాన్సెస్ ఉంటుంది, వైట్ డిశ్చార్జ్ వెళ్ళేదానికి ఛాన్సెస్ ఉంటుంది, ఈవెన్ ఇన్ఫర్టిలిటీ ఉండేదానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది. దీంట్లో మూడవది నేచురల్ టెస్ట్ ఏమంటే ఆకలి దాహం. ఇక్కడ కూడా ఎక్కువ తక్కువ ఉండకూడదన్నమాట. ఒకే పదార్థం మీరు ఎక్కువ క్రేవింగ్గా తింటున్నారు, అది లేకుండా నేను తిన్నను, మీకు అది ఆకలి కాదు, అలవాట్లు తింటున్నారు. సో ఆకలే దాహం అనే విషయం బ్యాలెన్స్గా ఉండాలి, ఎక్కువ తక్కువ ఉండకూడదు. ఎప్పుడు దీంట్లో ఎక్కువ తక్కువ ఉంటుంది, something is going to come. ఎప్పుడు ఇది మూడు బ్యాలెన్స్గా ఉంటుందో మీరు అనుకోండి, you are a fit, you are a fit for duty, you are a fit human being అన్నమాట. ఏమైనా చెప్పండి, టెస్ట్లో అటు ఇటు ఉంటుంది, బార్డర్లో ఉంటుంది, దగ్గర ఉంటుంది, కొంచెం స్లైట్గా వేరియేషన్ ఉంటుంది, ఏమైనా ఉండని ఇది మూడు సరిచేయండి, అది వెళ్ళిపోతుంది. దీంతో విడిచేసి కబక్కనే టెస్ట్ చూసిన వెంటనే భయపడిపోయి దిగిలాగిపోయి ఎప్పుడు మీరు మందులు వాడుతున్నారో రోగం తగ్గదు, మీకు రోగం తెలియదు. నిద్ర లేదా దానికి ఆల్టర్నేటివ్ ఏం చేయాలి, ఆకలి ఎక్కువ తక్కువ ఉంటుంది దానికి ఏం చేయాలి, ఎట్లా చేయాలి, చిన్న చిన్న ఫిట్నెస్, వాకింగ్, యోగా, జస్ట్ వజ్రాసనం లేదా జస్ట్ బ్రీత్ వాచ్, ప్రాణాయామం సఫిషియంట్ అన్నమాట. దీంతోపాటు your dinner must be before seven. Sunset అయిన తర్వాత తినకూడదని ఒక పద్ధతి ఉంటుంది, తర్వాత మర్చిపోతున్నాము, లేటుగా తిని అలవాటు అయిపోయింది. ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మీరు లేటుగా ఆకలికి తినట్లేదు, అలవాట్లు తింటున్నారు, మన న్యూరో ట్రాక్ అట్లా ఆగిపోయింది. సో సింపుల్ సింపుల్ విజయం ఫాలో చేయండి, ఆనందంగా ఆరోగ్యంగా ఉండండి. నమస్తే.